అనుకుంటున్నాను. ఈరోజు లంచ్లో టమాటా రైస్ చేస్తున్నానండి. లంచ్లో దానికి కావాల్సినవి చిన్న ముక్క బిర్యానీ ఆకు, స్టారు, ఇలాచి, లవంగాలు రెండు, దాల్చిన చెక్క చిన్న ముక్క అంతే. నేను జీడిపప్పు ఒక రెండు మూడు స్పూన్లు తీసుకున్నాను. దాంతో పాటుగా కొత్తిమీరని చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ ఒక్క ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను, పొడవుగా తరిగాను. చీలికలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు రెబ్బలు, టమాటాని ఒక టమాటా వచ్చేసి ఇలా స్లైసెస్, ఇంకా కొన్ని టమాటాలు వచ్చేసి ఇట్లాగా మిక్సీ కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నా అంతే. ఇంకా దానికి కావాల్సింది ఏంటి అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధనియా పొడి, జీరా పొడి, మసాలా పొడి, ఇంకా అంతేనండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవే. రైస్ని నేను ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాను. సాల్టు, కారం అంతే. మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చాలామంది నెయ్యితో చేస్తారు, నూనెతో కూడా చేస్తారు. అలానే రెండు కూడా మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు మిక్స్ చేసి చేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe. తప్పకుండా లైవ్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, ఈజీ అండ్ టేస్టీ అండి. టమాటాలు చాలామంది ఇష్టంగా తింటారు కదా, కానీ ఇప్పుడు వచ్చే టమాటాలు మనకి ఎలా ఉన్నాయంటే అంత పుల్ల పుల్లగా ఏం లేవు. ఫస్ట్లో వచ్చే టమాటాలు చెర్రీ టమాటాలు వచ్చి చాలా పండి చాలా టేస్టీగా ఉండేవి. బట్ ఇప్పుడు వచ్చే టమాటాలు అంత ఫ్లేవరబుల్గా అనిపించట్లేదు. కానీ ఇంకా మనకు అవే కదా దొరుకుతుంది. సో ఇక టమాటా రైస్ చేసి చాలా రోజులు అవుతుందని చెప్పేసి చేద్దామని ఫస్ట్ టైము వీడియోలో పెడుతున్నానండి. వీడియో చూస్తున్న వాళ్ళకి చాలా thank you అండి. ఫస్ట్ నేను బాగానే పెట్టుకున్నాను, దానిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలాగా ఇలాంటి బాండీ అయితే మన రైస్ని మిక్స్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. నెయ్యి కూడా కొంచెం వేస్తున్నానండి. నెయ్యి చాలా కొంచెం వేస్తున్నాను, ఫ్లేవర్గా ఉంటుంది నెయ్యి స్మెల్ అయితే అని చెప్పేసి. ఎలా ఉన్నారు మీరందరూ, బాగున్నారా? చాలా రోజులు అవుతుంది లైవ్ చేసి, లైవ్కి వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా.
ఈరోజు మీ లంచ్లో స్పెషల్ ఏంటండి? ఇక మనం ఇది టమాటా రైస్ చేసుకుంటే కర్రీస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా పులుసు, పప్పు, చారు ఇట్లాగా సపరేట్గా అన్ని కర్రీస్ చేసుకునే అవసరమే లేదు. చక్కగా ఒక టమాటా రైస్ చేసుకుంటే చాలు హ్యాపీగా. ఆయిల్ వేడెక్కింది, మనం ఇవన్నీ వేసేసుకుందాము. వీటితో పాటుగా జీడిపప్పు పలుకులు కూడా వేసేసాను. లైక్ వచ్చిన వాళ్ళకి చాలా thank you so much. ఇట్లాంటి బాండీలో అయితే ఫ్రీగా కుక్ చేసుకోవటానికి, ఇలాంటివి మిక్స్ చేసుకోవటానికి, పులిహోర అయినా, క్యారెట్ రైస్ అయినా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా ఫ్రీగా కూడా మనకి బాగుంటుందని చెప్పేసి నేను ఈ బాండీని యూజ్ చేస్తున్నాను. చాలా కంఫర్ట్గా మనం తిప్పొచ్చు రైస్ వేసినా కానీ. ఈరోజు మీ స్పెషల్ ఏంటి కామెంట్లో పెట్టండి. ఇప్పుడు చాలా కదండి, ఎక్కువ మంది ఇంకా మసాలా ఫుడ్ తినాలని, స్పైసెస్ తినాలని అనుకుంటారు. సో ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా ఇలా వెజ్ కూడా ట్రై చేద్దామని చెప్పేసి రోజుకో వెజ్ చేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆనియన్స్తో పాటు చిల్లీ ఫ్లేక్స్, చిల్లీస్లో బాగా ఫ్లేక్స్ ఉన్నాయి చిల్లీ ఫ్లేక్స్. ఇవి కొంచెం స్పైసెస్ స్పైసీగా ఉన్న చిల్లీస్ తీసుకున్నాను. బాగా స్పైసీగా ఉన్నాయండి ఇవి. కొంచెం నల్లగా ఉన్నాయి చూసారా, ఇవి కొంచెం కారంగా ఉంటాయంట. అవే కావాలని చెప్పేసి టేస్టీగా ఉంటుందని చెప్పేసి వాటినే వాడుతున్నాను. కొంచెం కరివేపాకు కూడా. చాలా ఈజీ టమాటా రైసు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టచ్చు. మనం ఎక్కడికైనా ఎక్కడికైనా జర్నీలో కూడా ఇలాంటి రైసెస్ చేసుకొని వెళ్ళొచ్చు. కర్రీతో పని లేకుండా కర్డ్తో తినేయచ్చు. వీడియో చూస్తున్నందుకు చాలా thank you so much అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. మంచి ఫ్లేవర్బుల్ స్మెల్ వస్తుందండి, ఎందుకంటే ఆయిల్ ప్లస్ గీ రెండు మిక్స్ చేసాం కాబట్టి చాలా బాగుంది. Thank you thank you first like అండి. కొంచెం నేను పసుపు వేసాను.
చాలా ఈజీ అండి, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే టమాటా రైస్ని మనం చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మెంబర్స్ లైక్ లైవ్ చూస్తున్నారు. Thank you so much. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేద్దాము. టమాటా రైస్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఫ్లేవర్ బాగుంటుందండి. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Thank you so much అండి. ఒక గ్లాస్ మనము బిర్యానీ రైస్ అయినా కుక్ చేయొచ్చు, నార్మల్ రైస్ అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైసే చేశాను. ఏ రైస్ అయినా బాగుంటుంది టమాటా రైస్కి. కొంచెం ఇంకొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను, ఫ్లేవర్గా ఫ్లేవర్ బాగుంటుంది కదా. అన్నిటికన్నా మెయిన్ టమాటాలు వేగటంలో ఉంటుందండి. టమాటాలు నేను కొన్ని చాప్ చేసుకున్నాను, కొన్ని పెద్ద ముక్కలుగా చేసుకొని కొన్ని వచ్చేసి మిక్సీ వేశాను. Thank you so much for watching this video అండి. నో టిక్ టాక్ అండి. టమాటా రైస్ ఎంతమందికి ఇష్టం అండి? వెజ్ రైసెస్లో మీ ఫేవరెట్ రైస్ ఏంటి? పుదీనా రైసా, కొత్తిమీర రైసా, టమాటా రైసా, క్యారెట్ రైస్? ఇట్లా స్పెషల్గా మనం బగారా రైస్ స్పెషల్గా రైసెస్ చేసుకుంటాం కదా. చికెన్ ఫ్రైడ్ రైస్ ఇష్టం మహేష్ గారు. Thank you so much అండి. వీడియో చూస్తున్న వాళ్ళు please like, share and subscribe అండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా. ఇది కొంచెం వేగితే చాలు, ఆటోమేటిక్గా అవే వేగుతాయి. కాకపోతే ఆనియన్స్ మాత్రం కొంచెం బ్రౌనిష్గా ఉంటేనే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, కొంచెం ఆనియన్స్ని బ్రౌనిష్గా వేగినాక టమాటాలు వేసుకుందామండి. టిక్ టాక్ ఏది లేదండి నాకు, బిఫోరు ఆఫ్టర్ ఎప్పుడు లేదండి. వీడియో చూస్తున్న వాళ్ళకి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, thank you అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా ఈజీ ప్రాసెస్. మనం ఫస్టే రైస్ కుక్ చేసుకొని పెట్టుకుంటే మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ టమాటా రైస్ అనేది. అసలు మిక్సీ వేయకపోయినా పర్లేదు. ఓకే, లైవ్ స్ట్రీమ్ చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే అండి మహేష్ గారు. జీడిపప్పు చాలా కలర్ఫుల్గా కలర్ఫుల్గా వేగినాయి. ఆనియన్స్ కూడా ఇంకొంచెం పచ్చిగా ఉన్నాయి. కొంచెం ఆనియన్స్ వేగితే చాలు, టమాటాలు వేసేద్దాము. నేను సిమ్లో పెట్టి కుక్ చేస్తున్నానండి. మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటేనే ఫ్లేవరబుల్గా ఉంటాయి. హైలో పెడితే ఫాస్ట్గా అవి వేగిపోతాయి, అంత టేస్ట్ అనిపించదు. ఫాస్ట్గా వంట అయిపోయినట్టు ఉంటుంది కానీ టేస్టీగా అనిపించదు. చాలా రోజుల తర్వాత లైవ్ స్ట్రీమ్కి వచ్చాం కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా నేను ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను కొన్ని, ఎందుకంటే అట్లా పీసెస్గా కనిపిస్తే బాగుంటాయి అని చెప్పేసి కొన్ని టమాటాలు ఇలాగా పీసెస్గా పెట్టాను. కొన్ని వచ్చేసి ఇలా మిక్సీ పట్టానండి. ఈ మిక్సీ పట్టిని కూడా వేసేద్దాము. రెండు కలిపి ఫ్రై అవుతాయి. సో అంతే అండి, ఇంకా వేగితే చాలు. మనం ఉప్పు కారం మసాలా అన్నీ మిక్స్ చేసేసుకుంటే టమాటా రైస్ ఈజీగా అయిపోయినట్టే. చాలా ఈజీ ప్రాసెస్, క్విక్గా చేసుకోవచ్చు బ్యాచిలర్స్ అయినా కూడా. బాగా ఫ్రై అయిపోవాలండి. దీనిలో ఉన్న పచ్చి వాసన అంతా కూడా పోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది, ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోవాలి. ఆయిల్ తేలాలి. ఆయిల్ కనుక పైకి తేలింది అంటే ఫ్రై అయినట్టే. ఇట్లా పీసెస్ ఎందుకు పెట్టాను అంటే, మనం ఈ పీసెస్ ఎందుకు పెట్టాము అంటే ఈ పీసెస్ మనకి టమాటా రైస్లో పీసెస్గా కనిపిస్తాయి కాబట్టి.
ఈరోజు స్పెషల్ ఏంటండి? మీరు ఈరోజు స్పెషల్ ఏం చేశారు? చాలామంది ఇలా మసాలా ఫుడ్ అంటే, స్పైసీ ఫుడ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. సో మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇట్లా టమాటా రైస్ కానీ ఏదైనా. టమాటా రైస్కి ఎక్కువ పండిన టమాటాలు కావాలి. దానికి తోడుగా ఇట్లా స్లైసెస్ కట్ చేసుకొని మిక్సీ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది ఎలా చేస్తారంటే మొత్తం మిక్సీ వేసేసి చేస్తారు, అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ పీసెస్ కనిపించు. మన మనకు నచ్చిన స్టైల్లో మనం కుక్ చేయొచ్చండి టమాటా రైస్ని. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనిలో మనం ఇంకా ధనియా పొడి, జీరా పొడి, మసాలా పొడి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకుందాము. దాంతోపాటు సాల్ట్, కారం, కొంచెం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రైస్ కుక్ చేసుకునే వాళ్ళు సాల్ట్ రైస్లో వేసి కుక్ చేసుకోవచ్చు. రైస్లో వేసి కుక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే రైస్కి ఆల్రెడీ సాల్ట్ పట్టేసింది కాబట్టి నేను అలా చేయలేదండి. నేను నార్మల్ రైస్ కుక్ చేసి పెట్టాను. నార్మల్ రైస్ కుక్ చేశాను కాబట్టి సాల్ట్ ఇందులో మిక్స్ చేద్దాము. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది కదా, సో సాల్ట్ వేసేద్దాము. మన టేస్ట్కి తగినంత సాల్ట్, మన రైస్కి తగినంత. నేను ఒకేసారి మిక్స్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ వేసే విధంగా కాకుండా రైస్కి కూడా సరిపోయే విధంగా నేను వేసాను. తర్వాత సరిపోతే మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు.
టమాటా వేగితే టేస్ట్ బాగుంటుందండి. టమాటా రైస్ కదా మనం చేస్తుంది, కొంచెం వేగాలి, పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. వీడియో చూస్తున్నందుకు చాలా thank you so much. Video నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం ఇంకొంచెం వేగితే చాలు. కావాలని చూడండి, దగ్గరగా ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. ఇంకా ఇంకా కుక్ అవ్వాలి, ఎందుకంటే పచ్చితనం ఉంది దీనిలో. ఇంకా టమాటా అనేది ఇంకా ఫ్రై అవ్వలేదు. బాగా వేగిన తర్వాత దీనిలో ధనియా పొడి, జీరా పొడి, కొంచెం నేను చికెన్ మసాలా పౌడర్ చేశాను కదా, చిటికెడు వేద్దాము, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి అది కూడా వేసి కొంచెం కారం వేసి రైస్ని మిక్స్ చేసేసుకున్నాము. ఆల్రెడీ రైస్ కుక్ చేసి పెట్టేసేసాను. మనం ఇది రెడీ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకునే లోపు రైస్ కుక్ అయిపోతుందండి. చాప్ చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకునే లోపు కుక్ అయిపోతుంది. చాలా ఫ్లేవర్ మాత్రం మంచి ఫ్లేవర్ వస్తుందండి. మంచి chicken masala, chicken biryani flavour లాగా వస్తుంది టమాటా రైస్ కూడా. వెజ్ ప్రియులకు మాత్రం చాలా బాగుంటుంది ఈ టమాటా రైసు, క్యారెట్ రైసు, పుదీనా రైసు, కొత్తిమీర రైసు, ఇవన్నీ కూడా వెజిటేరియన్స్ చాలా ఇష్టంగా తింటారు కదా. నాన్ వెజ్ అంటే ఆల్ ఇన్ వన్ తింటారనుకోండి, వెజ్ వాళ్ళంటే కొన్ని మాత్రమే స్పెసిఫిక్గా తింటారు కాబట్టి వాళ్ళ కోసం చాలా ఇష్టంగా చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో దీన్ని మాత్రం కుక్ చేసుకోవచ్చు. కొంతమంది పెరుగు కూడా వేస్ట్ చేస్తారు. ఇది బాగా వేగాలండి, ఇంకా వేగుతూ ఉంది. కొంచెం వేగితే చాలు. మనం రైస్ మిక్స్ చేసుకుందాము మసాలా పౌడర్స్ వేసి. నేను ఇట్లా చికెన్ మసాలా పౌడర్ మీకు లాస్ట్ టైం వీడియో పెట్టా కదండి, చికెన్ మసాలా పౌడర్ని ఇట్లాగ నేను రెడీ చేసి పెట్టుకుంటానండి ఎప్పటిదప్పుడే. అంటే ఎక్కువ రోజులు ఉండే విధంగా స్టోరేజ్ చేయను, ఇంతకన్నా ఎక్కువ చేయను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎప్పటిదప్పుడు చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది కదా.
ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిందండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయిపోతే చాలు, మనం రైస్ మిక్స్ చేసుకుందాము. మీరు టమాటా రైస్ ఇలానే చేస్తారా? ఇలానే కుక్ చేస్తారా? మీ స్టైల్లో టమాటా రైస్ ఎలా వండుతారు? నేనైతే టమాటా రైస్ ఎప్పుడు ఇలానే చేస్తాను. మనం కర్రీస్ రెండు మూడు కర్రీస్ వండుకునే బదులు ఇట్లాంటి రైసెస్ చేసుకుంటే టైం కుదిరినప్పుడు చక్కగా సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా చూడండి చక్కగా వేగింది, మంచిగా కలర్ఫుల్గా వేగింది పచ్చిమిర్చి. చూపిస్తా చూడండి. చాలామంది ఇట్లాంటి వాటిల్లో మిర్చిని పడేయరు, ఇష్టంగా తింటారు. సో వాళ్ళ కోసం ఇంకొక టెన్ పర్సెంట్ వేగితే చాలు. జీడిపప్పు కూడా చాలా కలర్ఫుల్గా చూస్తారా, జీడిపప్పు కూడా ఎంత నీట్గా కలర్ఫుల్గా వేగిందో. ఇది రావట్లే దీంట్లో. చూసారా, అంతా ఏది మాడకుండా చక్కగా కలర్ఫుల్గా కుక్ అవుతున్నాయి. అట్లాగా మనం దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని తిప్పుతా చేసుకుంటేనే అన్నీ వేగుతాయి, టేస్టీగా ఉంటాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది వీటిలో. ఆల్మోస్ట్ ఫ్రై అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేద్దామండి. ధనియా పొడి, జీల జీలకర్ర పొడి మస్ట్ అండ్ చూడండి, ఎందుకంటే ఇదిగోండి నేను టేబుల్ స్పూన్, ఇది ఈ స్పూన్ నిండా ధనియా పొడి వేసాను. నెక్స్ట్ అదే క్వాంటిటీలో జీలకర్ర పౌడరు. ఇవన్నీ నేను ముందుగానే నేను ఫ్రై చేసుకొని మసాలా దినుసులు పెట్టుకుంటానండి. చికెన్ మసాలా మాత్రం ఇంతకన్నా వేయట్లేదు. ఇవన్నీ ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి చక్కగా మిక్స్ చేసుకుందాము. ఈ కర్రీ మొత్తానికి కూడా ఈ ఫ్లేవర్స్ పడతాయి, ఎందుకంటే మనం ముందుగానే రైస్కి కూడా సరిపడా సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు సాల్ట్. ఒకవేళ ఏమన్నా సాల్ట్ తగ్గితే కొంచెం మిక్స్ చేసుకోవచ్చు.
చూసారా, చూస్తుండగానే వేగిపోయింది. కొంచెం ఈ దినుసులన్నీ పట్టే వరకు ఒక టూ మినిట్స్ దీన్ని మనం ఫ్రై చేసుకొని కొంచెం కారం మిక్స్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకొని రైస్ని కలుపుకోవటమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. ఒక కర్రీ చేసినంతసేపట్లో ఈ రైస్ చేసేసుకోవచ్చు మనం. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ చేయండి, వీడియో నచ్చితే మాత్రం. చూడండి ఎంత నీట్గా ఎక్కడ అడుగంటకుండా చక్కగా ఫ్లేవర్స్ అన్నీ ఎంత చక్కగా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుందండి. ఇదిగోండి, నేను రైస్ని ఇలా కుక్ చేసుకొని పెట్టుకున్నాను చక్కగా పొడి పొడిలాడుతా. ఇంకా రైస్ని మనం మిక్స్ చేసుకుందాము. ఆల్మోస్ట్ ఇది వేగిపోయింది కదా, అవసరం లేదు ఇంకా. టమాటా రైస్కి చూడండి పొగలొస్తుంది రైస్ మాత్రం. జస్ట్ కుక్ అయ్యి కొంతసేపు అవుతుంది. కారం కూడా వేద్దామండి, రెడ్ చిల్లీ ఇదిగోండి, అంతేం వేయలేదు, కొంచెం తగ్గించే వేసాను. నెక్స్ట్ ఫైనల్లీ గార్నిష్ కోసం కొత్తిమీర. ఆల్మోస్ట్ ఇక అన్నీ వేసాం కాబట్టి ఇంకా రైస్ని కూడా వేసేసి మిక్స్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ టమాటా రైస్. చూసేసారా, కుక్ అయ్యేసరికి ఇందులో ఎక్కడా కూడా ఆయిల్ లే ఎక్కువ వేయలేదు, ఎక్కడ ముక్కలు కనిపించట్లేదు. గ్రేవీ బాగుంది, చక్కటి కమ్మని వాసన వస్తుంది. మీరు ఇలా అయితే చేసి ఇలా చేసుకుంటే మంచి టేస్టు. మన రెస్టారెంట్లో ఫుడ్ కన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్డే చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. సో ఇప్పుడు రైస్ని మిక్స్ చేసుకుందాము. చూడండి వేడి వేడిగా పొగలు వస్తుంది చూసారా రైస్. మనం ఎలా అయినా సరే ఏ రైస్ అయినా వాడుకోవచ్చు. నేను నార్మల్ రైసేనండి, ఇదేమి బిర్యానీ రైస్ ఏం కాదు. నార్మల్ రైస్ని దీనిలో వండి పక్కన పెట్టుకున్నాను. దీనిలో ఎంత పట్టిద్ది అనేది మనం చూసుకుందాము. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాము.
చాలా ఫ్రీగా ఇలాంటి బాండి పెట్టుకుంటే మనం ఫ్రీగా గరిటె తిరగటానికైనా సరే మనం వీటిని మిక్స్ చేసుకోవటానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. నాకు తెలిసి ఈ రైస్ నీట్గా సరిపోయింది అనుకుంటున్నాను ఈ మసాలాకి. మీకు అర్థమవుతుంది కదా. సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, స్మెల్ తెలిసిపోతుంది. ఎందుకంటే ఇందాక మనం చూసాం కదా సాల్ట్ రైస్ కూడా సరిపోయే విధంగా. చాలా ఈజీ అసలు. లంచ్లోకి బాక్సెస్ ఏదైనా కట్టాలనుకున్న వాళ్ళకైతే చాలా ఈజీగా బాక్స్ పెట్టేయచ్చు. వేడివేడిగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే చెక్ చేసుకోండి ఈ వీడియోలో నేను ఎలా చేశాను. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేస్తానండి. ఇంక ఇంతకన్నా మంచిగా ఎవరైనా చేస్తారేమో నేను ఎప్పుడు చెక్ చేయలేదు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా ఉంటాయి, నాకు ఇట్లా చేయటం మాత్రమే తెలుసు. చాలామందికి పెరుగు వేస్తారన్నాను కదా, నేను ఎప్పుడు టమాటా రైస్లో వేయలేదు. రైతాతో తింటే బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడ్ కలర్ వచ్చేసేసింది టమాటో కలరు. మీరేమంటారు? టమాటా రైస్ బాగా కుదిరిందంటారా, బాగా చేసామంటావా, టేస్టీగా ఉంది అంటారా? ఇలా చేసుకుంటే ఎక్కడా కూడా టమాటా గుజ్జు అనేది లేకుండా రైస్కి పట్టే విధంగా నేను మిక్స్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చేయాలంటే ఇంకా వేడి మీద అయితేనే రైస్కి పట్టిద్ది కదండి. సో అందుకనేసి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. చక్కగా తినేయచ్చు, ఇద్దరు పర్సన్స్ అయితే ఫ్లేవర్ సరిపోతుంది. ఈ క్వాంటిటీ కూడా ఈ ఫ్లేవర్స్ వేసుకుంటే కూడా మసాలా ఎక్కువగా కూడా అనిపించదు. So tomato rice is ready. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇంక ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సర్వింగ్ బౌల్లోకి కూడా తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో చూడండి ఎంత బాగుందో.
చక్కగా జీడిపప్పుతో టమాటా రైస్ చేసుకుంటే పంటి కింద నలుగుతా జీడిపప్పు టేస్టీగా బాగుంటుంది. చూడండి. సో ఇది టమాటా రైస్ నా స్టైల్లో నేను ఇలా చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎట్లా ఉంది, బాగా చేశానా వంట? మీకైతే నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి టమాటా రైస్ మీ ఇంట్లో. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీ ప్రాసెస్, మసాలాలు ఎక్కువ కూడా అవసరం ఉండదు. మనం ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూడా చేసుకోవచ్చు. Thank you for watching. Thank you. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు మాత్రం thank you. Support చేసినందుకు కూడా thank you so much. See you next video. Bye bye.